హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి సబ్స్క్రైబరు కొంచెం సజెషన్ అడిగారండి. ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, అక్క వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, మరి అమ్మవారి అంటే అమ్మవారికి రూపు కొంటే మేలా లేదా కాయిన్ కొనుక్కోమంటారా అని అడిగారు. ఇది చాలా మంచి ప్రశ్నే వేశారండి. అందులోనూ మనకి ఈ టైంలో ఇప్పుడు మనకి నెక్స్ట్ మంత్ మనకి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎయిత్ వచ్చే నెల ఎనిమిదవ తారీఖు ఉంది కాబట్టి, సో ఈ వీడియో కొంచెం అందరికీ ముందే పెట్టేస్తే కొంచెం అలర్ట్ అవుతారు అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది మంచి ప్రశ్నే వేశారండి. సో ఇంకెన్ని రోజులు ఉందంటే కరెక్ట్గా మనకి జూలై మంత్ ఈరోజు ఎయిటీన్ కదా డేటు, థర్టీన్ డేస్ ఉంది. జూలై ఆగస్ట్లో సెవెన్ డేస్ అంటే ట్వంటీ డేస్ ఉందండి ఎగ్జాక్ట్గా మనకి వరలక్ష్మి వ్రతానికి. సో ఎవరికైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి రూపు కొనుక్కోవాలా లేదా కాయిన్ కొనుక్కోవాలా? సాంప్రదాయంగా కొంతమంది ఎవ్రీ ఇయరు రూపు కొనుక్కుంటూ ఉంటారు అమ్మవారికి. సో కొత్తది వేస్తూ అంటే అమ్మవారికి పెట్టి తర్వాత వీళ్ళు ఏదైనా చేసుకుంటాం మనం, అంటే ఏమైనా యూజ్ చేసుకుంటాం, సరడులో కానివ్వండి లేదా నల్ల పూసలు అట్లా వేసుకుంటూ ఉంటారు కదా. నేను ఇచ్చే ఐడియా ఏంటి, మా ఫ్రెండ్ ఎట్టా చేస్తుంది అనేది కూడా చెప్తాను. సో మీకు యూజ్ అవుతుంది, ఐడియా బాగానే ఉంది అనుకుంటే ఫాలో అవ్వండి. సో ఇక్కడ ఏమంటే వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, బట్ నా ఒపీనియన్ కూడా చెప్తున్నాను ఇక్కడ. నేను ఇచ్చే ఐడియాస్ ఏమంటే, ఇప్పుడు లక్ష్మీదేవి రూపు మీరు ఎవ్రీ ఇయర్ కొనుక్కుంటాము, ఎవ్రీ ఇయర్ కొనుక్కొని ఉండింటారు. అంటే దీని ఇక్కడ మీకు ఏదైనా ఐడియా ఉంటే, అంటే ప్రతి సంవత్సరం కాసుల్ని చాలామంది చాలా చాలా రకాలుగా చేయించుకుంటూ ఉంటారు. మళ్ళీ ఆ కాసులన్నీ ఏం చేస్తూ ఉంటారంటే బ్లాక్ బీడ్స్లో పెట్టుకోవడము, లేదా ఈ ఎమరాల్డ్స్ దండకి పెట్టుకోవడము, ఈ బీడ్స్ అంటే ఏదైనా రూబీస్ ఎమరాల్డ్స్ వాటిల్లో కాసులకి అక్కడక్కడ కొన్ని కాసులు ఒక ఐదో ఏడో తొమ్మిదో పదకొండో ఇట్లా సెంటిమెంట్గా కాసులు పెట్టేసి రకరకాల జ్యువెలరీ ఒక నాలుగైదు రకాల బీడ్స్ జ్యువెలరీలో పెట్టుకోవడం మనకు కూడా ఇష్టమే. సో అది వచ్చి కొంచెం ట్రెడిషనల్ జ్యువెలరీ లాగా ఉంటుంది కాబట్టి మనకు ఒక నగ ఉన్నట్టుగా, అంటే బీడ్స్తో పాటు కలిపి మనం కాసులు చేసుకుంటే కొంచెం తక్కువ వెయిట్లో కూడా ఒక ఐదు గ్రాముల్లో మూడు గ్రాముల్లో కూడా మనకు ఒక జ్యువెలరీ మెడకి తయారవుతుంది, నెక్లెస్ లాగా అట్లా. సో ఇట్లా మీకు ఒక ఐడియా ఉండి ఉండి ఆల్రెడీ రూపులు కొనుక్కుంటుంటే ప్రతి వరలక్ష్మి వ్రతానికి హ్యాపీగా రూపులు అయితే కొనుక్కోవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి రూపులు తీసుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక్కొక్క సంవత్సరం పెద్ద సైజు, ఒక్కొక్క సంవత్సరం చిన్న సైజు అట్లా కాకుండా ఇట్లా ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే ఐడియా అంటే, ఆల్రెడీ మీకు ఇట్లా ఐడియా ఉంది, ఒక ఐదు రూపులు ఏడో ఇట్లా మీరు ఒక ఫిగర్ పెట్టుకుని ఉంటారు. సో ఒక పది అయిన తర్వాత లెవెన్ నైన్ ఇట్లా అయిన తర్వాత మనం ఇట్లా చేసుకుందాము అని ఒక ఐడియా ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు ఒకే సైజు మీ ప్రీవియస్ కాసు తీసుకెళ్ళి పోయిన సంవత్సరం కొనుక్కొని ఉంటారు కదా, అదే కాసుకి తీసుకెళ్ళి అంతే సైజు తీసుకోండి. అది ఎన్ని గ్రాములైనా అది మీ ఇష్టం.
సేమ్ సైజ్ తీసుకుంటే మనం ఇట్లా దండలు చేసుకోవడానికి బాగుంటుంది. మధ్యలో ఒకటి రెండు మీరు పెద్ద తీసుకున్న ఇబ్బంది లేదు, అటు ఇటు చిన్న కాసులు పెట్టుకున్న మిడిల్లో ఒకటి పెద్ద కాసు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు అటు ఇటు కొనేసున్నా కూడా. బట్ తెలియని వాళ్ళకి ఇట్లా ఫాలో చేస్తారేమో అని జస్ట్ చెప్తున్నాను. సో సెంటిమెంటు మేము ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీదేవి రూపు కొనుక్కోవడం ఆనవాయితీ అన్న వాళ్ళు ఇట్లా చేయండి. అంటే ప్రతి సంవత్సరం ఇప్పుడు అత్త అంటే పెళ్ళైన తర్వాత చేసుకునే వాళ్ళకి ఇంక కొనుక్కుంటూ వస్తూ ఉంటారు కోడళ్ళు. కొన్ని అత్తగారు వాళ్ళు పూజల్లో పెట్టుకునేవి వాళ్ళు కొన్ని చేసుకుని ఉంటారు, తర్వాత కరిగించేసి దాన్ని ఏదో ఒక ఆర్నమెంట్ చేసుకుంటారు. బట్ నాకైతే నా ఒపీనియన్ ఏమంటే అన్నీ లక్ష్మీదేవి రూపులుగా తెచ్చుకొని మళ్ళీ వాటిని కరిగించుకొని ఇంకొక వస్తువు చేసుకోవడం కన్నా లిమిటెడ్గా మనకి ఏం కావాలి అనేది ముందే ఒక ఐడియా ఉంటే ఇట్లా బ్లాక్ బీడ్స్కి ఇన్ని కావాలి, ఇట్లాంటి కలర్ బీడ్స్కి అంటే ఇట్లా గ్రీన్ బీడ్స్, పింక్ బీడ్స్ ఏదో మన ఇష్టానికి తగ్గట్టుగా ఇన్ని కౌంట్ అని చూసుకొని అన్ని సంవత్సరాల పాటు తీసి పెట్టుకోను, మధ్య మధ్యలో లేదా మనకి అట్లా చిట్టు వేసినప్పుడు లేదా మన దగ్గర సేవింగ్స్ ఉన్నప్పుడు ఆ ఫిగర్ మనకు సరిపోయింది అన్నప్పుడు అక్కడికి ఆపేస్తే నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్తానండి. సో ఇక్కడ మనకి చాలా ఉన్నాయి ఆల్రెడీ, అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మన దగ్గర చాలా సంవత్సరాలుగా పూజలు చేసుకుంటూ ఒక ఇరవై ఉన్నాయి, ముప్పై ఉన్నాయి, యాభై ఉన్నాయి అంటే వాటిని ఏం చేయాలో తెలియక కొంతమంది పెట్టుకుని ఉంటారు అట్లానే. సో ఇక్కడ నా ఒపీనియన్ ఏమంటే మీకు ఈ ఐడియా నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే మీ ఇష్టము. మీరు ఈ వరలక్ష్మి వ్రతానికి కాసు లాంటిది ఏం కొనుక్కోకుండా, అంటే చాలా ఉన్నాయి ఆల్రెడీ, ప్రతి సంవత్సరం అదే తీసుకుంటే వాటితో ఏమి అంటే బంగారంగా తీసి పెట్టుకుంటున్నాము ఒక ఇన్వెస్ట్మెంట్గా అనుకుంటే రూపుల జోలికి అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే రూపులకి ఎయిట్ పర్సెంట్ వరకు మనకి ఛార్జ్ చేస్తారు అంటే విఏ. సో ఇక్కడ మీరేమంటే మీకున్న మీ దగ్గర అమౌంట్ ఉందనుకోండి, వరలక్ష్మి వ్రతం రోజున కాయినో బారో బిస్కెటో పీసో ఏదో ఒకటి తీసుకోండి. ఎందుకు అని మీరు అడగచ్చు. సో ఇక్కడ ఏమంటే గోల్డ్ ప్రైస్ ఆల్రెడీ మనకి బాగా పెరిగిపోతుంది. ఈ టైంలో వరలక్ష్మి వ్రతం రోజు నేరుగా కొనుక్కుంటూ ఉంటాం మనం, డైరెక్ట్గా వెళ్ళి ఆ రోజు ఎంత ప్రైస్ ఉన్నా పే చేసి కొంచెం లాస్ అయ్యి కూడా, అంటే విఏ ఇవంతా కూడా లాస్ అవుతాం కదా. సో డైరెక్ట్గా మనం పే చేసి కన్నా మనం ఏం చేయొచ్చు అంటే కాయిన్ బారు కొనుక్కోవడం వల్ల, అంటే అంటే ఆల్రెడీ ఉంది చాలా కాయిన్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు, సో మీకు ఒక ఐడియా ఉంది వీటికి సరిపోతుంది మీరు అనుకున్నటువంటి ఐడియాస్ కంటే అక్కడికి స్టాప్ చేసేసేయండి, కాయిన్ బారో లాంటిది కొనుక్కోండి. ఈరోజు మనకి తొమ్మిది వేల నూట పది ఉందండి twenty two carat, twenty four అయితే డబల్ నైన్ త్రీ ఎయిట్ ఉంది, సిల్వర్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది. సో ఇక్కడ ఏమంటే విఏకి ఎయిట్ పర్సెంట్ వరకు వేస్తారు కాసులకి. సో నేను జిఆర్టీలో అయితే లాస్ట్ ఇయర్ కాసులకి అడిగితే ఎయిట్ పర్సెంట్ నుంచి ఉంది స్టార్టింగ్. సో చిన్న కాయిన్స్కి, చిన్న కాసులకి. ఇక్కడ ఉదాహరణకి మీరు ఒక్క గ్రాములోనే కాసు తీసుకున్నా కూడా ఈ రోజు ప్రైస్తో చెప్తానండి, తొమ్మిది వేల నూట పది రూపాయలు మనకి గోల్డ్ ప్రైస్ పడుతుంది. విఏ ఎయిట్ పర్సెంట్ అనేది ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇంకా దీనికి రెండు జిఎస్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేసుకుంటే టోటల్గా మనకు పదివేల నూట ముప్పై నాలుగు రూపాయలు వస్తుంది మనకి బిల్లు.
సో ఇదే మీరు కాయిన్ అనుకోండి, ఆ రోజు అక్షయ్ సారీ మనకి వరలక్ష్మి వ్రతంకి కొన్ని షాప్స్లో ఆఫర్స్ ఉంటాయి కదా, ఇట్లా న్యూ ఇయర్కి, అక్షయ తృతీయకి ఇట్లా ఒకవేళ ఆఫర్స్లో ఉండి అంటే కాయిన్స్ మీద ఆఫర్స్ ఎక్కువ పెడతారు అంటే స్పెషల్ డేస్లో. సో కాయిన్స్ మీద ఆఫర్ ఉన్నప్పుడు మీకు ఓన్లీ గోల్డ్ ప్రైస్ తొమ్మిది వేల నూట పది ప్లస్ జిఎస్టీ మాత్రమే రెండు వందల డెబ్బై మూడు, అంటే మీకు తొమ్మిది వేల మూడు వందల ఎనభై మూడు రూపాయలు ఒక గ్రామ్ కాయిన్కి అయితే పడుతుంది. సో కాసుకైతే పదివేల నూట ముప్పై నాలుగు, అంటే డిఫరెన్స్ మనకి ఏడు వందల యాభై ఒక్క రూపాయి మనం అడిషనల్గా పే చేస్తున్నాం. ఎందుకు వేస్ట్ చేయాలి అనేది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే లక్ష్మీదేవి బంగారం అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి రూపు తీసుకొని వచ్చి వస్తేనే మనకి ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టు కాదండి. మీరు బంగారం ఇంటికి తెచ్చుకున్నా లేదా వెండి ఇంటికి తెచ్చుకున్నా సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టే. మనం ఎప్పుడు బంగారం వెండి ఇంటికి తెచ్చుకున్నా కూడా మనకి పాజిటివ్ వైబ్స్ మనకి వస్తున్నట్లే. అదొకటి ఆలోచించండి. అంటే కొంతమంది సెంటిమెంట్గా రూపు తీసుకుంటేనే అన్నట్టుగా ఆలోచిస్తారు కదా. సో నేనేమంటే ఈ ఏడు వందల యాభై ఒక్క రూపాయి ఎందుకు లాస్ అవ్వడం అన్నది. సో దగ్గర దగ్గర మీకు ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ వస్తుంది కాయినే. సో అన్ని ఛార్జెస్ పోను మీకు ఫైవ్ గ్రామ్స్ వరకు ఫైవ్ గ్రామ్స్ ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. సో మీకు గోల్డ్ తీసుకుంటారు కాయిన్గా, సిల్వరు కాయిన్గా వస్తుంది. అవి రెండు పూజలు పెట్టి మీరు ఆ రోజు వ్రతంలో చేసుకోవచ్చు కదా పూజ అనేది నా అభిప్రాయం. ఇకపోతే ఐడియా టూ ఏమంటే, ఆల్రెడీ మీరు చిట్టు చే వేసుకుని ఉంటారు. ఒకవేళ ఈ మంత్కో లేకపోతే బిఫోర్ మంత్కో లేదా నెక్స్ట్ మంత్కో అయిపోతూ ఉంటుంది. మీరు ఒకసారి షాప్ వాళ్ళకి ఒకసారి కాల్ చేసి ఆ చిట్టు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి నేను ఆ రోజు తీసుకుంటానని చెప్పి తీసుకోండి. అట్లా చిట్టు ఎవరైనా పోయే వాళ్ళు ఉండి టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ అట్లా అయ్యి ఉంటే మీరు ఈ మంత్ అయిపోయినా కూడా నెక్స్ట్ మంత్కి తీసుకోవచ్చు. వన్ ఆర్ టూ మంత్స్ వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తారు, నేను తర్వాత తీసుకుంటాను వరలక్ష్మి వ్రతం రోజు అంటే కూడా. మనం ఫ్రీక్వెంట్గా చిట్టు వేసే వాళ్ళైతే లేదా తెలిసిన వాళ్ళు అట్లా ఉంటే కూడా ఏం ఇబ్బంది ఉండదండి. మనం ఇంకా లేటుగా వన్ మంత్ తీసుకుంటున్నామంటే వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టరు. సో అట్లా చిట్టు ఉండి తీసుకుంటాం అనుకునే వాళ్ళకి అక్కడ మనకి చిట్టులో మనకి ఏమంటే ఎయిటీన్ పర్సెంట్ వరకు ఫ్రీ ఉంటుంది కాబట్టి మనకి విఏ. సో తీసుకోండి లక్ష్మీ రూపు. సో ఏదైనా మీకు ఒక ఐడియా ఉండి లక్ష్మీ రూపులు అన్నీ కొనిపెట్టుకుంటూ ఉండడమే కా అట్లా కాకుండా ఇట్లా చేస్తే మనం కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎక్కువ ఉంది కదా, పెరిగిపోతుంది కాబట్టి. సో ఈ ఐడియా నేను మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఏమంటే ఆఫర్స్, మీకు ఎప్పుడు కూడా అండి ఆఫర్స్ ఉన్నప్పుడు లేదా చిట్టు ఉన్నప్పుడు సేమ్ సైజులో ఉన్నటువంటి కాసులు కొనుక్కోండి ఇందాక చెప్పుకున్నట్టుగా. ఎందుకంటే లక్ష్మీ రూపు అనేది ఏదైనా మీకు మాలగా చేసుకోవాలి అని ఒక ఐడియా ఉంటే, సో ఇట్లా ఆఫర్స్ ఉన్నప్పుడు అంటే అప్పుడు ఏమంటే మన కాసులకి విఏ అనేది మనకు కలిసి వస్తుంది. సో మనకి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో అట్లా స్పెషల్ డేస్లో మీరు కాయిన్ కొనుక్కోకుండా ఆఫర్ ఉన్నప్పుడు ఇట్లా విఏ లేకోకుండా అట్లా విఏలో ఫిఫ్టీ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ బిలో విఏ లేదు, ఇట్లా రకరకాలుగా షాప్ని బట్టి ఉంటాయి కదా ఆఫర్స్. అలాంటప్పుడు కాసులు కొనిపెట్టుకోండి. మీరు హాఫ్ గ్రామ్లో కొంటారో వన్ గ్రామ్లో కొంటారో లేదా మీరు సేమ్ సైజు అటు ఇటు వెయిట్ ఎంతలో ఉన్నా కూడా సైజు సేమ్ ఉండేలాగా చూసుకొని తీసుకోండి. అప్పుడు ఏమంటే మనం కాసు మాల చేసుకోవాలి, మనమే కూడా మన చిన్న మన ఇంట్లో కూడా చేసుకోవచ్చండి కాసుమాల చేసుకోవాలి అంటే. మా ఫ్రెండ్ ఎట్లా చేస్తుంది అది కూడా చెప్తాను. సో ఒకవేళ మీకు ఇంకొక సెంటిమెంట్గా ఉండి ఖచ్చితంగా నేను రూపే పెట్టుకొని పూజించడం మాకు ఆనవాయితీ అనేవాళ్ళు ఏం చేస్తారంటే, ఇట్లా మీకు లక్ష్మీదేవి రూపు ఎక్స్ట్రాగా ఒకటి కొని పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ రాబోతుంది అంటే ఈ ఇయర్ వదిలేసేయండి, నెక్స్ట్ ఇయర్ నుంచి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఆఫర్లో మీరు ఏదో ఒక గోల్డ్ కొనేదానికి వెళ్తారనుకోండి, ఈ కాయినే అనుకోండి, ఆఫర్స్ ఉన్న రోజు వెళ్ళారనుకోండి, ఆ రోజు మీరు ఎక్స్ట్రాగా ఒక హాఫ్ గ్రాములోనో ఎంతో ఒకటి చిన్నది రూపు కొనుక్కోవాలి అనే సెంటిమెంట్ ఉన్న వాళ్ళు ఎక్స్ట్రాగా కొనిపెట్టుకుంటే ఆ రోజు పూజలో పెట్టుకోండి జాగ్రత్తగా, అట్లా పెట్టుకొని చేసుకోండి. సెంటిమెంట్ ఉంది ఖచ్చితంగా కొనాలి అనుకునే వాళ్ళకి. సో మా ఫ్రెండ్ ఏం చేస్తుందంటే అది కూడా మీకు చెప్తాను. తాను ఇప్పటికే ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ అంటే ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు కాసులు కూడా కొనేసుకుంటుంది అనమాట. అంటే తన దగ్గర అమౌంట్ ఉండేదాన్ని బట్టి. తనేమంటే తనకి ఈ ఐడియా ఉంది కాబట్టి ఫస్ట్ తనకు కాసుల పేరులాగా చేసుకుంది తనే. అంటే బీడ్స్ మధ్యలో అంత గోల్డ్ పూసలు వేసి మధ్య మధ్యలో ఈ మనకి వ్యాక్స్ బాల్స్ ఉంటాయి కదా, అవి కాసులకు తగ్గట్టుగా బాల్స్ తీసుకుంది. అంటే అంటే ఈక్వల్గా సరిపోయేలాగా అట్లా ఒక్కొక్క ముప్పై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కాసులు మధ్య మధ్యలో గుండ్లు వేయడం వల్ల ఒక కాసు హారం లాగా అయింది. మిగిలినవి ఒక ఏడు పదకొండు ఇట్లా ఆడ్ నెంబర్తో పెట్టుకొని బీడ్స్, బ్లాక్ బీడ్స్లోను ఇట్లా రూబీ బీడ్స్, ఎమరాల్డ్ బీడ్స్ తీసుకొని తను ఒక నెక్లెస్ లాగా చేసుకుంది. సో తను ఇట్లా చేసింది కదా. ఇప్పుడు ఇంక ఈ అమ్మాయి ఏమంటే ఇంకా తనకు ఆర్నమెంట్స్ తను అనుకున్నట్టుగా కొన్ని రెండు మూడు రకాల జ్యువెలరీ అయితే వచ్చేసింది కదా, అందుకని తను ఇప్పుడు కాసులు కొనుక్కోవట్లేదు ఒక టూ త్రీ ఇయర్స్గా. నేను అడిగాను ఎవ్రీ ఇయర్ తీసుకునే కాసులు ఏం చేస్తావు, ఎట్లా చేస్తావు అని. తను ఏం చేసిందంటే ఇప్పుడు ఇప్పుడు ఫార్టీ టు ఫిఫ్టీ అయిపోయింది, తనకున్న ఐడియాస్ అంటే తను ఇట్లా చేసుకోవాలనుకుని ప్రతి సంవత్సరం ఇట్లా కాసులు కొనుక్కుంటూ వచ్చింది. ఇప్పుడు కాసుమాల చేసుకుంది కదా గుండ్ల మాలతో, గుండ్ల పూసలతో, అవన్నీ కూడా ఒక సైజు లాగా తీసి పెట్టుకుంది. తర్వాత ఈ బీడ్స్లోకి ఒక సైజు, బ్లాక్ బీడ్స్ అన్నిటి కూడా ఇంకొక చిన్న సైజులో మెడ వరకు నెక్లెస్ లాగా చేయించుకుంది. అట్లా రకరకాలుగా రకరకాల సైజుల్లో తనకు కావాల్సినట్టుగా ఒక మూడు నాలుగు రకాలుగా జ్యువెలరీ నెక్లెస్లు చేయించుకుంది. కాసు హారం మాత్రం ఇది లాంగ్ వస్తుంది, గుండ్లు ప్లస్ కాసులు అట్లా చేసుకుంది. తను ఇప్పుడు ఏం చేస్తుందంటే ఒక మూడు గ్రాములు నాలుగు గ్రాములు ఎంతో చెప్పిందండి గుర్తులేదు, అట్లా ఒక కాయిన్ తీసుకుంది, సారీ లక్ష్మీ రూప్ తీసుకుంది. అవి మాత్రం ఎవ్రీ ఇయర్ ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్గా అదే పూజలో క్లీన్ చేసుకుని పసుపు నీళ్ళల్లో ఇట్లా పాలల్లో క్లీన్ చేసుకుని అదే రూపు అమ్మవారికి పెట్టి పూజ చేసుకుంటుంది. అంటే ఇంకా అది పర్మనెంట్గా అమ్మవారి కోసం అని ఎవ్రీ ఇయర్ అదే లక్ష్మీ రూపు కొంచెం పెద్ద సైజులో తీసుకొని పర్మనెంట్గా అమ్మవారి పూజలో పెట్టుకుంటూ ఉంటుంది. మరి అక్షయ తృతీయకి ఇట్లా ఈ వరలక్ష్మి వ్రతానికి తను ఏం చేస్తుందంటే ఇట్లా స్పెషల్ డేస్లో కాయిన్స్ కొనుక్కుంటోంది. ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి every year coins plus silver ఎంతో కొంత గోల్డ్ కాయిన్ వన్ గ్రామ్ అయినా కొనుక్కుంటుంది, తక్కువలో తక్కువ. చిన్న చిన్న కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ కూడా తన దగ్గర ఉన్న మిగిలిన డబ్బో లేకపోతే ఖచ్చితంగా ఒక అదొకటి ఇదొకటి అట్లా దాని దగ్గర డబ్బున్న దాన్ని బట్టి తన తనతో మాట్లాడాను నిన్న నేను. సో తను చెప్పింది, సరే ఈ ఐడియా కూడా బాగానే ఉంది కదా అని మీతో షేర్ చేస్తున్నాను. సో తను గోల్డ్ సిల్వర్ రెండు తెచ్చుకుని పూజలో పెట్టుకుంటుంది. సో ఇది పర్మనెంట్గా పెట్టుకున్నటువంటి కాసు అయితే అమ్మవారికి ప్రతి సంవత్సరం పసుపు తాడులో కట్టి అమ్మవారికి వేస్తుందనమాట. సో ఇట్లా ఫాలో అవుతుంది. అంటే తను ఏమంటే ఎవ్రీ ఇయర్ కాస్కి ఇట్లా ఎయిట్ పర్సెంట్ మనం అదే రోజు వెళ్ళి కొనుక్కుంటూ ఉంటాం. కొన్నిసార్లు చిట్టు కంప్లీట్ కాకపోవచ్చు ఎగ్జాక్ట్గా అదే డేట్కి. సో అట్లాంటప్పుడు మనం కొనుక్కోలేము, డబ్బు ఇచ్చే మనం ఎయిట్ పర్సెంట్ విఏ పే చేసే తీసుకోవాలి. అది కూడా షాప్ని బట్టి ఉంటుంది, కొన్ని దగ్గర టెన్ పర్సెంట్ కూడా ఛార్జ్ చేస్తారు విఏ. సో ఇట్లా విఏ ఎందుకు వేస్ట్ అవ్వడం అని చెప్పి తనేమంటే ఈ ప్లానింగ్ ఐడియా అయిపోయింది. తన దగ్గరకు ఒక బీడ్స్ కలెక్షన్ ఇట్లా ఉండాలి అనుకుంది కాబట్టి కొనుక్కుంటూ వచ్చింది. కాబట్టి ఇంకా అవసరం లేదు అనుకుంది. రూపుని పెద్దదిగా తీసి ఒకటి పెట్టుకుంది ఒక మూడు నాలుగు గ్రాముల్లో, ఇంకా అదే కంటిన్యూ చేస్తుంది అనమాట. సో మీకు ఈ ఐడియా నచ్చితే ఫాలో అవ్వండి. మళ్ళీ ఆ సెంటిమెంటు మీరు ట్రెడిషన్ని మార్చేసినట్టుగా చెప్పారు వీడియో, అట్లంతా నెగిటివ్గా పెట్టకండి. జస్ట్ నేను ఐడియా, ఓన్లీ ఐడియాస్ ఇస్తున్నాను. మీకు నచ్చితే ఫాలో చేయండి, లేదా అంటే యాజ్ యూజువల్గా మీరు ఏది ఫాలో అవుతారో అది ఫాలో అవ్వండి. కొంతమంది ఏమంటే డబ్బుంటే లక్ష్మీ రూపు తెచ్చుకుంటారు, లేదంటే సిల్వర్ కాయిన్ పెట్టి పూజించుకుంటారు. అంటే లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మ ఉన్నటువంటిది సిల్వర్ కాయిన్. నేను కూడా ఎన్నోసార్లు సిల్వర్ కాయిన్ లక్ష్మీదేవి రూపం ఉండేటటువంటి కాయిన్ తెచ్చుకొని పూజలో పెట్టి చేసుకున్నాను చాలా సంవత్సరాలు, గోల్డ్ కొనలేని పరిస్థితుల్లో. సో గోల్డ్ అయితే నేనైతే కాసులు ఎప్పుడూ కొనలేదండి, టు బీ ఫ్రాంక్ కాసు ఎప్పుడు గోల్డ్ కాసు కొనలేదు. ఈ సిల్వరే పెట్టి పూజిస్తున్నాను. కాకపోతే ఏదన్నా అక్షయ తృతీయ ఇట్లా దంతేరాసు ఇట్లాంటప్పుడు గోల్డ్ తెచ్చుకున్న రోజులు ఉన్నాయి కాసు. అవైతే నేను సరడులో వేసేసుకున్నాను మెడలో. నేను ఎప్పుడు ఎప్పుడు ఇట్లా నాకు ఐడియా లేదులేండి, కాసు మాలలాగా చేసుకోవాలి, బీడ్స్లో పెట్టుకోవాలని నాకు ముందు ఐడియా తెలీదు. బట్ ఇప్పుడు ఉంది. కానీ గోల్డ్ ప్రైస్ అయితే బాగా పెరిగిపోయింది, చూడాలి ఇంకా ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే నేను కొంటానో లేదో డౌట్. అసలు సేవింగ్స్ కొంచెం తక్కువ ఉంది, హాఫ్ గ్రామ్ అనుకున్నా మనకి. ఇంకొకటండి ఈ విషయం చెప్దాం అనుకున్నాను. ఇప్పుడు ట్వంటీ డేస్ ఉంది కదా, మీరు ఈ ట్వంటీ డేస్లో ఏదైనా సేవింగ్స్ చేసి తీసుకోవాలంటే per day five hundred save చేయాలండి. ఎందుకంటే పదివేలు అవుతుంది అన్ని ఛార్జెస్తో కలిపి మీరు కాసు కొనుక్కోవాలన్నా కూడా. కాబట్టి ఐదు వందలు సేవ్ చేస్తే మీరు ఒక వన్ గ్రామ్లో తీసుకోగలరు, లేదా ఒక హాఫ్ గ్రామ్లో తీసుకోవాలంటే two fifty rupees per day savings చేయాలి ఈ ట్వంటీ డేస్ మాత్రమే. ఆల్రెడీ గోల్డ్ సారీ మన ఛానల్ చూసి మీరు ఏదన్నా మనీ సేవింగ్ ఛాలెంజ్ ఫాలో అవుతూ ఉంటారనుకోండి, హుండీలో వేసుకుంటూ ఉంటారు కదా. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని కొనుక్కోవాలంటే చూడండి మీరు నైంటీ డేసా హండ్రెడ్ డేసా ఎట్లా మీరు ఫాలో అవుతున్నారో వాటిలో ఏదన్నా ఉంటే అమౌంట్ కౌంట్ చేసుకోండి ఇప్పుడు ఒకసారి. అంటే వరలక్ష్మి వ్రతం ఒక రెండు మూడు రోజుల ముందు వరకు కూడా సేవ్ చెయ్యండి, కౌంట్ చేసి పెట్టుకోండి. సో అమౌంట్ అక్కడికి మీరు ఏం చేస్తారంటే, అంటే కొనుక్కోవాలి అని సెంటిమెంట్ ఉంటే వరలక్ష్మి వ్రతం రోజు గోల్డ్ కాయినో కాసో అది మీ ఇష్టం, ఉంటే అమౌంట్ ఎంత అయిందో చూసుకోండి. హాఫ్ గ్రామ్కి ఉందా, వన్ గ్రామ్కి ఉందా అమౌంట్ చూసుకోండి. ఒకవేళ లేదంటే మీ చేతి నుంచి వేసుకొని మీరు తెచ్చుకోండి, ఒక హాఫ్ గ్రాము వన్ గ్రామ్ అది మీ ఇష్టం. సో మీరు కాయిన్ అయినా తెచ్చుకో కాయిన్ తెచ్చుకోవాలంటే మీకు అదే చెప్పాను కదా, hundred grams two fifty milligrams ఇట్లా ఉంది. సో గోల్డ్ తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఆల్రెడీ ఏదైనా గోల్డ్ సేవింగ్స్ ఛాలెంజ్ ఉంటే దాన్ని బ్రేక్ చేసేసేయండి లక్ష్మి వరలక్ష్మి వ్రతం వరకు. సో మళ్ళీ కంటిన్యూ చేయండి. సో మీకు సెంటిమెంటల్గాను ఇంటికి బంగారం తెచ్చుకున్న హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ సేమ్ అదే ఛాలెంజ్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. సో నేను కూడా చాలాసార్లు అట్లా చేస్తూ ఉంటాను. అప్పటి వరకు ఎంత సేవ్ అయిందో ఒక రెండు వేలు మూడు వేలు ఉండింది అనుకోండి, ఒక ఒకసారిగా ఏదన్నా ఇంట్లో వాళ్ళని అడుగు లేదా బయట ఎవరైనా ఫ్రెండ్స్ని అడుగు అప్పుగా తెచ్చుకొని కూడా ఆ రౌండ్ ఫిగర్గా వేసుకొని ఒక వస్తువు తెచ్చేసుకొని తర్వాత సేవింగ్స్ స్టార్ట్ చేసుకోవచ్చు మళ్ళీ యాజ్ యూజువల్గా. సో నేను ఫాలో చేస్తాను కాబట్టి చెప్తున్నాను. సో ఇదండి వరలక్ష్మి వ్రతానికి రూపు కొనుక్కోవడం ఎలా కాయిన్ అంటే, మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోయింది కాబట్టి నేను ఇట్లా ఐడియా ఇచ్చాను. సో మీకు ఒకవేళ ఐదు ఐదు కాసులతో నేను ఏదైనా మెడకి చక్కగా బ్లాక్ బీడ్స్లోకి చక్కగా నెక్లెస్ లాగా చేసుకుంటాను, లేదా ఒక సెవెన్ బీడ్స్ అంటే మనం ఇట్లా రూపులు అయితే ఇట్లా ఆడ్ నెంబర్స్తో వేసుకోవడం మనకి పెద్దవాళ్ళు అలవాటు కదండి, ఫైవ్ సెవెన్ నైన్ లెవెన్ అట్లా. సో మీ ఇష్టం, అన్ని కాయిన్స్ వచ్చేంత వరకు మీరు కాయిన్స్ అదే రూపు రూపులే తీసుకోండి, లక్ష్మీ రూపులే. సో ఇట్లా విఏ వేస్ట్ కాకుండా ఉండాలి అంటే ఇంకా కాయిన్స్కి వెళ్ళిపోండి ఆ రోజు. లేదు రూపులు మస్ట్ అండ్ should కొనాలి అంటే మీ ఇష్టం. సో ఇక్కడ నేను ఐడియా ఇచ్చాను, ఒపీనియన్ చెప్పాను, అంతేనండి. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ అడుగుతున్నాను, లైక్ చేయండి. లైక్ చేస్తే పది మందికి చేరుతుంది మన వీడియో కూడా. సో అందరూ చూస్తారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.